ఓకే రైట్, స్లోగా లేపండి, కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు. ఓకే రైట్, వెళ్ళొచ్చు. క్లచ్ గేర్ పడలా, క్లచ్ క్లచ్ నొక్కండి, లేపండి, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా. Okay okay slow slow, speed వద్దు. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, స్లోగా ఉండి ట్రాఫిక్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం రైట్ కూడా. ఓకే ఓకే చూసుకోండి. ఓకే ఓకే వెళ్ళొచ్చు. రైట్ స్లో. ఓకే కొంచెం ఈ పక్కన ఉండండి. ఓకే అంతే, అదే పొజిషన్. ఓకే వెళ్ళొచ్చు. రైట్, రైట్కే ఉండాలి. సెంటర్లో డ్రైవ్ చేసేటప్పుడు ఎక్కువ రైట్కే ఉండాలి, చూసుకోండి. రైట్కే వెళ్ళిపోండి. ఓకే ఓకే రైట్, అదే పొజిషన్. వెళ్ళొచ్చు. ఓకే వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే కొంచెం కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళొచ్చు. రైట్ అంతే. ఓకే అదే పొజిషన్ వెళ్ళిపోవచ్చు. రైట్ అదే. ఓకే ఓకే ఎలా ఉందండి మీకు? మూడు రోజులు గ్యాప్ ఇచ్చారు కదా, డ్రైవింగ్ కొత్తగా ఉందా పాతగా ఉందా పర్లేదా అని మీకు అలవాట్లాగే చేస్తున్నారా?
అంత కొత్తగా ఏమి లేదండి.
ఓకే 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 కొంచెం రైట్గా ఉండండి, కొంచెం రైట్కి హార్న్ కొట్టండి, హార్న్ కొట్టండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ రైట్ వెళ్ళొచ్చు. Okay okay slow slow, clutch down, clutch down, brake. Okay okay clutch down, brake, traffic దగ్గర క్లచ్ బ్రేక్. ఇక్కడ చూసుకోండి, బ్రేక్ అలా ఉండి, బ్రేక్ క్లచ్ టు బ్రేక్ ఆగింది కదా ట్రాఫిక్. ఓకే ఓకే మళ్ళీ క్లచ్ డౌన్ బ్రేక్, క్లచ్ మూసేయండి పూర్తిగా. ఓకే అది are slow slow, clutch down brake, brake full brake, first gear రావాలి. వచ్చాను, లేపండి, స్లోగా లేపండి, స్లోగా లేపండి, slow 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 slow. Okay right right horn కొట్టండి, హార్న్ కొట్టండి. రైట్ కార్ టు కారు బా కార్ టు కారు దగ్గరకు ఉన్నప్పుడు చూడండి, స్లోగా ఉండండి, పట్టున.
హ్మ్.
Okay right
డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
చాలా క్లచ్ కూడా మీరు లే- చూసుకోండి. చేసి సరిగ్గా పెట్టండి. ఆ, అలా పట్టుకోండి. ఓకే, రైట్ రైట్ వెళ్ళొచ్చు. రైట్ ట్రాఫిక్ ఎక్కువ ఉంది, రైట్ ఉండండి. కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్ రైట్ ఉండండి, రైట్ ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. Right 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 slow clutch down, clutch down కష్టం కింద కిందకి వెళ్ళాలి clutch. Okay, horn horn clutch down నుంచే హార్న్, పైకి లేకపోతే క్లచ్ కొట్టండి. బ్రేక్ బ్రేక్ కూడా అలా ఉండండి. అది హార్న్ తొందరగా రాకూడదు, మళ్ళీ స్లోగా వెళ్ళండి. రైట్ చేసి స్టడీ పెట్టండి, చేసి స్టడీ పెట్టండి. Okay okay right slow slow brake touch brake touch brake touch right brake touch right slow clutch brake touch brake touch.